నమస్కారం. ఆలోచనామృతానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలలో తెలంగాణ రాష్ట్ర విద్యుత్ కొనుగోళ్లు, అట్లాగే విద్యుత్ కేంద్రాల నిర్మాణ, ఉత్పత్తి కేంద్రాల నిర్మాణంలో జరిగిన అవకతవకల గురించి కాంగ్రెస్ ప్రభుత్వం 3-4 నెలల క్రితమే justice narasimha reddy గారితో ఒక కమిషన్ వేసింది, జ్యుడిషియరీ కమిషన్ అనే పేరు మీద. దీనిలో జరిగిన అవినీతి ఏమిటి, అట్లాగే దానిలో ఆర్థిక దుర్వినియోగం జరిగిందా, లేకుంటే రాజకీయంగా ఏమైనా నిర్ణయాలు తీసుకున్నారా అనే విషయంలో ఎంక్వైరీ చేసి నిజానిజాలు నిగ్గు తేల్చమని చెప్పి ఒక రకంగా బహిరంగ విచారణ అని ఏర్పాటు చేశారు. దానికి justice narasimha reddy గారిని జ్యుడిషియరీ ఎంక్వైరీ కమిషన్ చైర్మన్గా వారు నియమించారు. దాని మీద ఆ కమిషన్ చైర్మన్ నియామకమే తప్పు, కమిషన్ ఏర్పాటు తప్పు. కమిషన్ చైర్మన్ ప్రెస్ మీట్లో పాల్గొని తన గురించి, ప్రభుత్వం గురించి ఒక మేడప్ మైండ్తో అప్పటికే అవినీతి జరిగిపోయిందని తీర్పు ఇచ్చేశారు. జడ్జి గారే ప్రెస్ మీట్లో ఏకపక్షంగా తీర్పు ఇవ్వడం సరైంది కాదు, రిపోర్ట్ సబ్మిట్ చేయాలి గవర్నమెంట్ తప్ప ఇట్లాంటి ప్రెస్ మీట్ పెట్టింది సరైంది కాదని చెప్పి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు ఒక బహిరంగ లేఖను, బహిరంగ విచారణ సంస్థ కనుక బహిరంగ లేఖను justice narasimha reddy గారు పంపారు 12 పాయింట్లతో. ఆ లేఖ గురించి మనం గతంలో మాట్లాడుకున్నాం. ఆ లేఖ అందిన తర్వాత కూడా మళ్ళీ ఆయన ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ తాను కేసీఆర్ గారిని అవసరమైతే పిలుస్తామని చెప్పి justice narasimha reddy గారు దాని వివరణ కూడా ఇచ్చారు. ఎంక్వైరీ మిగతా వాళ్ళు అందరూ అయిపోయినాయి, కేసీఆర్ గారికి టైం ఇచ్చాం, ఆయన రాలేదు, ఈ లేఖ ద్వారా వచ్చింది, లేఖలోని అంశాలు పరిగణలోకి తీసుకుంటాం, ఒకవేళ అవసరమైతే ఆయన పిలుస్తామని కూడా మళ్ళీ ప్రెస్ ద్వారా ఆయన చెప్పారు. ఒకసారి బహిరంగంగా ప్రెస్ ముందరకు వచ్చిన తర్వాత ప్రతిదీ బహిరంగమే అవుతుంది కదా, రహస్య విచారణ ఏం కాదు. కానీ వారి కేసీఆర్ గారి అభ్యంతరం ఏంటంటే 3 విషయాల్లో తన లేఖలో అభ్యంతరం తెలిపారు. ఒకటి, ఈ కమిషన్ సరైనది కాదు, విద్యుత్ రెగ్యులేటరీ కమిషన్ ఒకటి ఉండగా ఆ రెగ్యులేటరీ కమిషన్ తీర్పు మేరకే రేట్లు పెంచిన, ఇరు రాష్ట్రాలు వేరే రాష్ట్రాలతో ఒప్పందం కుదుర్చుకున్న విద్యుత్ కొనుగోళ్ల మీద ఇతరత్ర ఏ చేసినా కూడా విద్యుత్ రెగ్యులేటరీ కమిషన్ ఉంటుంది కనుక అదే ఒక స్వతంత్ర కమిషన్ కనుక ఆ కమిషన్ ఇచ్చిన తీర్పుల మీద మళ్ళీ ఒక జ్యుడిషియరీ ఎంక్వైరీ కమిషన్ నియామకం చెల్లదు అని ఒక వాదన చేసుకుంటూనే మీరు ఇప్పటికే మేడప్ మైండ్తోని ఇటుపక్క కక్షిదారులు ఇద్దరుంటే ఆరోపణ చేసిన వారు, ఆరోపణకు గురవుతున్నవారు ఉంటే ఆరోపణకు గురవుతున్న వారి మీద మీరు కొన్ని కామెంట్ చేశారు, ఇది సరైనది కాదు, మీరు తప్పుకోండి ఈ కమిషన్ నుంచి అని చెప్పి రెండో విజ్ఞప్తి. మొత్తం మీద మిగతా 12 అంశాలలో ఈ రకంగా మీరు కామెంట్ చేశారు, ఇది తప్పుకోండి. పోతే మొత్తం 12 అంశాలలో మేము ఈ రకంగా మేము చేసినాం అంటే విద్యుత్ కొనుగోళ్లలో మిగతా రాష్ట్రాల కన్నా ఆదర్శంగా ఉన్నాం, కొత్త రాష్ట్రం కనుక ఏర్పాట్లో తొందరగా చేయాలనే ఉద్దేశంతో కొన్ని స్టెప్స్ తీసుకున్నాం కానీ ఇల్లీగల్ కాదు అనుకుంటూ దాన్ని వివరణిస్తూ వారు ప్రెస్ మీట్లో వ్యక్తం చేసిన అభిప్రాయాలు, లేకుంటే పబ్లిక్లో ఉన్న దురభిప్రాయాలు, లేకుంటే మన ప్రభుత్వం ఏదైతే ఆ కమిషన్కు నియమాలు విధించిందో దాని మీద ప్రభుత్వం తరఫున కాకుండా వ్యక్తిగా కేసీఆర్ గారు ఒక వివరణ ఇస్తూ మీరు కమిషన్ పదవి నుంచి తప్పుకోండి చైర్పర్సన్ నుంచి అని చెప్పి గతంలో ఇచ్చారు. దాని మీద ఎంక్వైరీ కొనసాగుతుంది. దాని మీద వారు తప్పుకోలే కనుక హైకోర్టుకు వెళ్ళారు, రాష్ట్ర హైకోర్టుకు. రాష్ట్ర హైకోర్టులో ఆ కేసులో కమిషన్ కొనసాగుతుంది, నడిపియండి అని చెప్పి కేసీఆర్కు వ్యతిరేకంగా ఒక రకంగా చెప్పండి తీర్పు వచ్చింది. దీని మీద ఒక 10 రోజుల క్రితం మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళారు కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి. అప్పుడు సుప్రీంకోర్టు ఇవన్నీ విన్న తర్వాత ఇవాళ కొన్ని కామెంట్ చేస్తూ అట్లాగే చైర్పర్సన్ మార్చమని చెప్పి కమిషన్ మాత్రం కొనసాగుతుందని చెప్పారు. అంటే కేసీఆర్ కొంత ఊరట లభించినట్టు, కొంత ఊరట లభించనట్టు లెక్క. అంటే కమిషన్ ఎంక్వైరీ కొనసాగుతుంది, కమిషన్ రద్దు అనే పాయింట్ పక్కన పెట్టారు వాళ్ళు. అంటే దానివల్ల కేసీఆర్కు చుక్కెదురైనట్టు లెక్క. కమిషను ఒకవేళ నియామకమే తప్పు, కమిషన్ చేయడమే, కమిషన్ ఎంక్వైరీ చేసే తప్పు అని అంటేనే వేరుగా ఉంటుండే. కానీ కొంత ఊరట ఏంటంటే తాను కోరుకున్నది అయింది. అంటే వైద్యుడు రోగి కోరింది అది, వైద్యుడు ఇచ్చింది అన్నట్టు అదే అన్నట్టు ఇవాళ కమిషన్ చైర్మన్ మీద అనేక రకాల ఆరోపణలు చేశారు కనుక కమిషన్ చైర్మన్ తప్పుకోమని వీరు కోరారు, వారు తప్పుకోలేదు. కానీ సుప్రీంకోర్టు తీర్పుతో తప్పుకోవాల్సి వచ్చింది. అంటే ఇందులో ఇవాళ సుప్రీంకోర్టు ఇవాళ బుధవారం, మంగళవారం మనకు ఏదైతే జూలై 16 నాడు వాళ్ళ తీర్పు ప్రకారం ఏంటంటే సుప్రీంకోర్టులో 3 అంశాలు తేల్చేశారు. ఒకటి, ఎంక్వైరీ పూర్తి కాకముందే ప్రెస్ మీట్ పెట్టి ఎట్లా వీళ్ళు డిక్లేర్ చేస్తారు, కనుక కమిషన్ చైర్మన్గా వారు విధుల్లో సరైన విధంగా నిర్వర్తించలేదని చెప్పి ఒక కామెంట్ పాస్ చేశారు. దాని ప్రకారమే మీరు అట్లా చేశారు కనుక వెంటనే ఆయన్ని మార్చండి అని చెప్పి ఒక ఆర్డర్ ఇచ్చేశారు. ఆ తర్వాత మధ్యాహ్నానికి ఈ పిటిషన్ వాయిదా వేసి మధ్యాహ్నం మిగతా వాదనలు విన్న తర్వాత కమిషన్ రద్దు కుదరదు, కమిషన్ ముందు హాజరవ్వాల్సిందే, కమిషన్ నడుస్తుంది, దానికి కొత్త చైర్మన్ వచ్చిన తర్వాత నడుస్తుందని చెప్పి ఇంకో తీర్పు ఇచ్చారు. మొత్తం మీద ఈ కేసును విచారణ కమిషన్ రద్దు చేయమని కోరిన పిటిషన్ తిరస్కరించారు, డిస్మిస్ చేశారు. ఇది ఇవాళ సుప్రీంకోర్టులో వచ్చిన తీర్పు.
ఇందులో ప్రధానంగా ఎవరు ఎవరు గెలిచారు, ఎవరు ఓడారంటే చట్టం గెలుస్తుంది చివరికి. వ్యక్తులు ఓడిపోవడం, వ్యక్తులు గెలవడం ఉండదు. ఇందులో కేసీఆర్ గారు ఇచ్చిన వివరణ రేపు పొద్దున వచ్చే చైర్మన్ దాన్ని పాటించి పిలవకుంటుంటారా, లేకపోతే కమిషన్ ఇప్పటిదాకా ఎంక్వైరీ చేసిన మొత్తం అంతా మళ్ళీ మొదటికి వస్తుందా అనేది వేచి చూడాలి. మధ్యాహ్నం ఇంకొక రకంగా కూడా జరిగింది ఏంటంటే, కమిషన్ చైర్మన్ మార్చమని చెప్పగానే ఆ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం తరఫున ప్రభుత్వ అడ్వకేటు మాట్లాడుతూ సుప్రీంకోర్టు జడ్జికి అది ఒక హామీ ఇస్తూ, మేము మధ్యాహ్నం కల్లా కొత్త జడ్జి పేరు, కొత్త కమిషన్ చైర్పర్సన్ పేరు ప్రకటిస్తాం, మీకు చెప్తామని అన్నారు. తర్వాత సోమవారం దాకా దీన్ని వాయిదా వేయమని తర్వాత కోరారు. దానికి అంగీకరిస్తూ శనివారం దాకా అంగీకరిస్తూ సుప్రీంకోర్టు ఒక మాట ఏమన్నదంటే, చైర్పర్సన్ మార్చండి, కానీ కమిషన్ పేరు కూడా జ్యుడిషియరీ ఎంక్వైరీ కమిషన్ అనకండి, మామూలుగా ఎంక్వైరీ కమిషన్ అనేది సరిపోతుంది అని అన్నది. ఎందుకంటే ఇందులో జ్యుడిషియరీ అనే పదం చేర్చడం వల్ల ఇంకో రకంగా ఉంటుంది కనుక మీరు కమిషన్ అనండి సరిపోతుందని చెప్పి ఈ కమిషన్ పేరును కూడా సుప్రీంకోర్టు మార్చింది. ఇది వాళ్ళకు సుప్రీంకోర్టులో జరిగిన సంగతి. దీనిలో రకరకాల మేమే న్యాయం గెలిచింది, మేమే గెలిచామని ఇటు పక్క బీఆర్ఎస్ టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతుంటారు. కాదు కాదు, కేసీఆర్ పిటిషన్ డిస్మిస్ అయింది కనుక అక్కడ ఆయన గెలిచింది ఏంది, కేవలం చైర్పర్సన్ మార్చమన్నారా, అది మాత్రం జరిగింది అని చెప్పి ఇటుపక్క కాంగ్రెసు లేకుంటే కేసీఆర్కు బీఆర్ఎస్కు వ్యతిరేకంగా వర్గాలు వాదిస్తున్నారు. ఈ రెండు నిజమే. గ్లాసులో సగం నీళ్లు ఉన్నాయని నిజమే, సగం నీళ్ళు లేని నిజమే. ఈ రెండు నిజాలను మనం చెప్పే ప్రకారం ఉంటుంది. సగం నీళ్ళు లేవని నిరాశావాది మాట్లాడతారు, సగం నీళ్లు ఉన్నాయని ఆశావాది మాట్లాడతారు. ఇట్లానే ఇక్కడ కూడా ఆ తీర్పును మనం ఇంటర్ప్రిట్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. కానీ మొత్తంగా చెప్పేది ఈ విద్యుత్ కమిషన్ ఏం సాధిస్తుంది, మొత్తం అంతా చేరుస్తుంది. అంటే ప్రభుత్వాల మధ్య ప్రభుత్వాల మధ్య ఒప్పందం జరిగినప్పుడు ఈ రెండు ప్రభుత్వ అధినేతలను పిలవాలి కదా, రెండు ప్రభుత్వ మన అధికారులను పిలవాలి కదా. ఛత్తీస్గఢ్కు తెలంగాణకు విద్యుత్ కొనుగోలు ఒప్పందం జరిగింది. ఛత్తీస్గఢ్ పలానా 3 రూపాయల 90 పైసలకి అమ్ముతా అన్నది, వీళ్ళు కొన్నారు. కాదు కాదు 12 రూపాయలకు 13 రూపాయలకు అమ్మిండ్రని వీళ్ళు ఆరోపిస్తున్నారు. అవి కాగితాలు ఉంటాయి కదా నిధులు తెచ్చడానికి, అక్కడ కొత్తగా సాక్ష్యాలు అవసరం లేదు, వేరే మనిషి ఇచ్చే సాక్ష్యాలు అవసరం లేదు కదా. కనుక ఇప్పటిదాకా అధికారులందరినీ విచారించింది ఈ కమిషను. మరి కమిషన్ విచారించిన అవే పేపర్లను మళ్ళీ వచ్చే చైర్మన్ కొనసాగిస్తారా, మళ్ళీ మొదలు పెడతారా ఒక ప్రశ్న అయితే, కేసీఆర్ గారిని పిలుస్తారా పిలవరా అని రెండో ప్రశ్న. దానికి సమాధానం ఇప్పుడే తేలదు. ఎందుకంటే చైర్మన్ ఎవరు అనేది ఇప్పుడు తేలలే కదా. అంటే మనకు పిల్ల పుట్టక ముందే కుల్ల పుట్టినట్టు రేపు వచ్చే చైర్మన్ ఏ నిర్ణయం తీసుకుంటారు? ఎందుకంటే చైర్మన్ అనేవాడు ఒకసారి అపాయింట్ అయిన తర్వాత స్వతంత్ర నిర్ణయాలు తీసుకోవాల్సిందే. రెండోది, ఆ కొత్త చైర్మన్ కూడా ఏమంటే దాన్ని మన అవసరమైన నిబంధనలు ఏమిటి, అంటే ఈ కమిషన్ ఏర్పాటు ఎందుకు జరిగింది అని వర్క్ షీట్ ఒకటి ఇవ్వాలి. అంటే ప్రభుత్వం మీరు ఎంక్వైరీ చేయాల్సిన అంశాలు ఏమిటి అనేది దానికి ఇవ్వాలి. మరి ఇప్పటిదాకా నరసింహారెడ్డి గారికి ఇచ్చారా అంటే ఇచ్చారు, కానీ దానికి విరుద్ధంగా కాకుండా దానికి అతీతంగా పోయిండు, ఆ అంశాలు కాకుండా ఇతరత్వ అంశాలు మాట్లాడారని కూడా విమర్శ వస్తున్నది. ఇప్పటికి కూడా చైర్మన్ నరసింహారెడ్డి గారు ఇవాళ ప్రెస్ మీట్లో చూస్తుంటే కొంత బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అనుభవం ఉన్న వ్యక్తి, తెలంగాణ సమాజంలో గౌరవనీయ వ్యక్తి, ఒక జడ్జిగా పనిచేశారు. కానీ మళ్ళీ వ్యక్తుల గురించి కామెంట్ ఆయన చేశారు. అంటే కేసీఆర్కు కమిషన్కు చైర్మన్కు తేడా తెలవాలి కదా. కేసీఆర్ కానీ టీఆర్ఎస్ నాయకులు కానీ ఒక కామెంట్ చేయొచ్చు, కానీ నరసింహారెడ్డి గారు తాను ఒక జడ్జిగా, ఒక కమిషన్ చైర్మన్గా నిన్నటిదాకా సుప్రీంకోర్టు తీర్పు వచ్చేదాకా వేచి చూసిండు. వచ్చిన తర్వాత తప్పుకున్నాడు. అక్కడ నేను తప్పుకుంటున్నాను లెటర్ ఇచ్చిండు గవర్నమెంట్కి. ఆయన తప్పుకుంటే కదా కుర్చీ ఖాళీ అయితే ఇంకో కుర్చీ లేవు, ఇంకో వేయడం కదా. ఇప్పుడు ఆయన చేయాల్సిన పని ఏముంది అంటే హుందాగా తప్పుకొని ఇప్పుడు నేను ప్రెస్ మీదకు రానని చెప్పాల్సి ఉండేది. లేదు కనీసం వచ్చిన తర్వాత కూడా సుప్రీంకోర్టు తీర్పుని అనుసరించి నేను పక్కదొలుగుతున్నాను, కొత్త చైర్మన్ చూసుకుంటానని అయిపోతుంది. చాలా హుందాగా ఉండేది. కానీ అహంకారం కొడుతుంది, వాళ్ళు ఇంట్లో మాట్లాడుతున్నారట, అట్లా మాట్లాడుతున్నారట, చింత చెట్ల కింద పంచాయతీ చేయొద్దు కదా. అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. ఆ రకంగా ఇట్లాంటి పంచాయతీలు పెట్టి మళ్ళీ కొత్తగా ప్రెస్ మీట్లు పెట్టి మళ్ళీ వివాదాస్పద వ్యక్తిగా నరసింహారెడ్డి గారు నిలిచే బదులు చేయాల్సిన పని ఏంటంటే హుందాగా పక్కకు తప్పుకొని కొత్త చైర్మన్ ఏ నిర్ణయం చేస్తారో వేచి చూడాలి. తీర్పును కూడా నేను రిపోర్ట్ కూడా తయారు చేశాను, ఆ రిపోర్ట్ ప్రకటించడానికి టైం అయింది, కానీ నేను చేయలేకపోయినా సుప్రీంకోర్టులో కేసు వేశారు కదా అనే బదులు ఒకవేళ కేసీఆర్ గారు లెటర్ రాసినప్పుడే ఎప్పుడైనా not before me అని పెట్టుకుంటారు కదా మనం హైకోర్టులో సుప్రీంకోర్టులో, ఆ కేసుకు సంబంధించి ఏమైనా అంశాలు తెలిసినప్పుడు, లేకపోతే వాళ్ళకి ఏమైనా క్లయింట్లతో సంబంధం ఉంది, లేకుంటే ఆ ప్రాంతం వాడో ఆ భాష వాడో అన్నప్పుడు హుందాగా తప్పుకుంటారు జడ్జీలు. దానివల్ల అవమానం ఏం కాదు. కేసీఆర్ ఉత్తరం రాయగానే తప్పుకుంటే ఈ సమస్య ఉండకపోయేది. హైకోర్టులో కేసు వేసిన తర్వాత కూడా హైకోర్టు ఏమనకపోయినా అప్పుడు తప్పుకుని ఏం కాకపోయేది. ఇప్పుడు సుప్రీంకోర్టు వద్దు చీపో అని కామెంట్ చేసి నువ్వు తప్పుకోవాలని ఆర్డర్ ఇచ్చేదాకా, ఆయనను మార్చండి అని ఆర్డర్ ఇచ్చేదాకా ఉండి మళ్ళీ అహంకారం గురించి రాజకీయాల గురించి నరసింహారెడ్డి గారు కూడా మాట్లాడాల్సిన హుందాతనంగా లేదు, ఇది కరెక్ట్ కాదంటున్నాడు. నేను ఫస్టే ఆనాడు జూన్ 11 నాడు ప్రెస్ మీట్ పెట్టి తెల్లారే నేను స్పష్టంగా అన్నాను, ఇది కరెక్ట్ కాదు, నరసింహారెడ్డి గారు తప్పు చేశారు అన్నాను. ఇవాళ నేను నెల రోజుల కింద చేసిన కామెంటే ఇవాళ సుప్రీంకోర్టు కూడా చెప్పింది. ఇక్కడ రాజకీయాలకు అతీతంగా మాట్లాడుకోవాలి కానీ ఒకవైపు ఒక పార్టీ వైపు ఒక వ్యక్తి వైపు మాట్లాడితే ఇట్లా ఉంటుంది. ఆయన కూడా చేసిన తప్పుకు శిక్ష అనుభవించాల్సింది. ఇప్పుడు ఏమైంది, పదవి పోయింది కదా, ఈ పదవి వల్ల వచ్చింది లేదు తర్వాత సంగతి. కానీ నా గురించి నేను చెప్పుకోవడం, నా గొప్పతనం చెప్పుకోవడం, ఎదుటివాడు అహంకారం అనడం, ఇవన్నీ కూడా రాజకీయ కామెంట్స్ తప్ప ఒక జడ్జిగా ఉందా తనని ఉండదని చెప్పి ఆశిస్తూ, మరి ఇప్పటికైనా సరే కొత్త కమిషన్ ఏమి నీకు తెలుస్తుంది, వాళ్లకు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అంటారు దాన్ని. ప్రభుత్వం మళ్ళీ కొత్తగా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఇస్తుందా ఈ కమిషన్కు, లేకపోతే వాటితోనే గత వాటితోనే నడపమంటుందా? ఇవన్నీ శేష ప్రశ్నలు. ఇక్కడ కేసీఆర్ గారిని పిలుస్తారా, పిలిస్తే ఈయన పోతారా పోరా, ఏం చెప్తారు, ఇవన్నీ కూడా వచ్చే కాలమే నిర్ణయిస్తుంది. అప్పటిదాకా మనం సుప్రీంకోర్టును తీర్పును స్వాగతించాలి. ఇక్కడికైనా సరే పైదాకా వెళ్ళిన తర్వాత కొన్ని వాస్తవాలు తెలుసుకున్నారు, ఇట్లాంటి తీర్పు ఇచ్చారు. ఇద్దరికీ ఆమోదయోగ్యం అవును కాదు, వాళ్ళు వాళ్ళ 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 నిర్ణయాలు బట్టి వాళ్ళ వాళ్ళ దాన్ని బట్టి తెలుసుకుంటారు. నమస్కారం.